జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి నామినేషన్ల పర్వం ముగిసింది. ఇక చర్చ అంతా ఆయా పార్టీలకు సంబంధించి ఎవరిది పై చేయిగా ఉండబోతుంది, ఎవరు గెలవబోతున్నారు, అందుకు సంబంధించినటువంటి పార్టీల బలాబలాలు ఏంటి, ఎవరు సీరియస్ కంటెస్టెంట్ కింద అంటే పోటీలో ఉన్నటువంటి ప్రధాన అభ్యర్థిగా ఉండబోతున్నారు అనే చర్చ నడుస్తుంది రాజకీయాల్లో. ఇది కేవలము హైదరాబాదు లేదంటే రాజకీయ పార్టీలకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఎన్నిక జరిగే సమయానికి చూస్తే రెండేళ్ల పాటు అవుతుంది అధికారంలోకి వచ్చి. ఒక నెల తక్కువలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఇంకోవైపు BRS రాజకీయంగా నిలదొక్కుని ప్రధాన ప్రత్యర్థిగా నిలవడమే కాకుండా భవిష్యత్తులో ఎన్నికల్లో విజయం సాధించడానికి వ్యూహరచన చేసుకునేందుకు ఇది మొదటి అడుగుగా BRS భావిస్తుంది. ఇంకోవైపు తన స్థానాన్ని స్థిరపరచుకోవడానికి లేదంటే Congress పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడలేదని నిరూపించడానికి మరో మూడేళ్ల పాటు సాఫీగా సర్కారు ముందుకు నడవడానికి ఈ ఉప ఎన్నిక ఒక ప్రాతిపదికగా నిలుస్తుందని Congress ప్రభుత్వము, ముఖ్యమంత్రి భావిస్తున్నారు. మరోవైపు చూస్తే కనుక మూడో పక్షంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే అండర్ డాగ్గా రంగంలో దిగినటువంటి భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలకి ఇది మొదటి అడుగు. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్షిప్ రావాలని ఈసారి చాలా పట్టుదలతో BJP గతంలో సాధించినటువంటి విజయం నేపథ్యంలో గతంలో హైదరాబాద్ జిహెచ్ఎంసీలో చాలా ఎక్కువ సీట్లు తెచ్చుకోవడంతో ఈసారి BJP ఎట్టి పరిస్థితుల్లోని జిహెచ్ఎంసీని కైవసం చేసుకోవాలనే ప్రయత్నంలో ఉంది. అందువల్ల ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం సాధించడం అనేది నగరం అంటే అటువైపు చూస్తే పాత బస్తీలో ఏ MIM ని ఎవరు ఏం చేయలేరు. అదే సమయంలో ఇక కొత్త నగరానికి సంబంధించి కానీ హైదరాబాద్ ఓవరాల్గా కానీ సంబంధించి కానీ భారతీయ జనతా పార్టీదే రాజ్యం అనేటటువంటి భావాన్ని పొలిటికల్ ఇంప్రెషన్ పంపాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం సాధించడమా లేదంటే ప్రధాన ప్రత్యర్థిగా నిలవడమా, ఒకటి రెండు ప్లేసుల్లోనే ఉండాలని భారతీయ జనతా పార్టీ నాయకులు భావిస్తున్నారు. ముగ్గురు అభ్యర్థులు ఇప్పటికే మాగంటి సునీత కావచ్చు, నవీన్ యాదవ్ కావచ్చు, ఇక ఇటు చూస్తే కనుక దీపక్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా ఖరారైపోయారు. ఇంకా అభ్యర్థులకు సంబంధించినటువంటి సంశయాలు ఏం లేవు. కానీ గెలుపు ఎవరిది అనే ప్రశ్న మాత్రం ప్రజల్లోనే. ఎందుకంటే అందరూ కూడా రాజకీయంగా తమదే పై చేయి అనేటటువంటి భావాన్ని ప్రజల్లోకి పంపడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు ప్రచార సరంజామాతో. ఎందుకంటే న్యూట్రల్ ఓటర్లు చాలా వరకు చివరి వరకు కూడా ఆచితూచి తమ ఓటు వేస్ట్ అవ్వకూడదు అనుకునేటటువంటి ఉద్దేశంతో గెలిచే పార్టీకి ఓటేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితి ఏర్పడితే కనుక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఓట్లు గెలుపు అభ్యర్థి వైపు, అంటే ఎవరిది ప్రచారంలోని ఇతరత్ర మీడియాల్లోని ముందుకు వచ్చి వాళ్ళు ఖచ్చితంగా నెగ్గుతారు అనుకున్నారో అటువైపు న్యూట్రల్ ఓటు స్వింగ్ ఓటర్స్ యొక్క మొగ్గు ఉంటుంది కనుక ఆ భావన ముందుగానే ప్రజల్లో ఏర్పడకుండా చివరి వరకు కూడా తాము గెలిచేటటువంటి స్థానంలో ఉన్నాం, గెలిచేటటువంటి స్థాయిలో ఉన్నాం అనే భావనని ప్రజల్లోకి నేరేషన్ పంపడానికి రాజకీయ పార్టీలన్నీ ప్రయత్నం చేస్తుంటాయి. ఇప్పుడు కూడా నిజానికి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉండేటటువంటి బలాబలాలు, ఇతరత్ర అనేక అంశాలు చివరి వరకు నిజానికి అక్కడ భారతీయ జనతా పార్టీలో పెద్ద పోటీ ఏం లేదు, లేకపోయినప్పటికీ చివరి వరకు కూడా క్యాండిడేట్ని ఖరారు చేయకుండా నాంచడము ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ఎవరితోటో కుమ్మక్కు అవుతోంది అనే భావన ఏర్పడింది. అయినప్పటికీ ఓ బలమైనటువంటి అభ్యర్థిని రంగంలోకి చివరికి దింపగలిగారు. అయితే ఇక్కడ చూస్తే కనుక అటువైపు BRS ఏమో సెంటిమెంట్ అస్త్రాన్ని, గతంలోనే మూడు సార్లు నెగ్గినటువంటి వ్యక్తిని సంబంధించి మరణం ఒకటి, తర్వాత అతని కుటుంబ సభ్యురాలనే రంగంలోకి దింపడం ఒకటి, భావోద్వేగాలతో ముడిపడినటువంటి అంశంగా మలచడం ద్వారా పైచేయి సాధించాలి ఎట్టి పరిస్థితుల్లోని అంటూ అటు KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మొత్తం యంత్రాంగం అంతా కూడా BRS చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. గతంలోనే దీనికి సంబంధించి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల్లో ఉప ఎన్నికలో పరాజయం చూడడంతో ముందుగానే అప్రమత్తమైనటువంటి BRS ఈసారి మాత్రం ఈ ఎన్నికకు సంబంధించి మిగిలిన పార్టీల కంటే ముందుగానే అభ్యర్థిని ఖరారు చేసుకోవడమే కాకుండా ప్రచారంలో కానీ ఇతరత్ర సరంజామాల్లో కానీ మిగిలిన రెండు పార్టీలు అంటే Congress పార్టీ కావచ్చు, BJP కావచ్చు, వీటితో పోలిస్తే ప్రచారంలో కానీ అభ్యర్థిని ఖరారు చేయడంలో కానీ ప్రజల్ని చేరుకోవడంలో కానీ BRS ముందు వరుసలోనే ఉందని చెప్పాలి. అయితే గెలుపు ఓటములు అనేటటువంటి ప్రజల చేతిలో ఉంటాయి కనుక ప్రచారానికి సంబంధించి కానీ అగ్రనాయకత్వం రంగంలో దిగడంలో కానీ BRS ముందు ముందు వరుసలో ఉంది. ఇంకోవైపు స్ట్రాటజీస్ మీద అందులోని అన్ని వర్గాలకి సంబంధించినటువంటి కులాల వారి, డివిజన్ల వారి లెక్కలు వేసుకోవడము, తర్వాత MIM మద్దతు పొందడము, బ్యాక్డోర్ పాలిటిక్స్ అంటే తెర వెనుక రాజకీయాల ద్వారా బలమైనటువంటి మద్దతును సమీకరించడం మీద Congress పార్టీ మొదటి రెండు నెలలు దృష్టి పెట్టిందని చెప్పాలి. అందుకనే ముగ్గురు మంత్రులతోటి వివేక్ కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీళ్ళందరితోటి ఒక కమిటీని వేసి మంత్రుల స్థాయిలోనే మానిటర్ చేయడం అనేది ప్రభుత్వానికి ఉండేటటువంటి ఒక స్ట్రెంగ్త్ అనొచ్చు, లేదంటే అదే బలహీనత అనొచ్చు. అంటే ఖచ్చితంగా నెగ్గాలి అనేటటువంటి, నెగ్గక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి Congress కు ఉంది. అందులోని బ్యాక్ డోర్ అంటే వెనక నుంచి మద్దతు ఇస్తుందేమో MIM అని అందరూ అనుకున్నారు, కానీ ఆ మేరకు Congress మాత్రము వెనక నుంచి కాకుండా బహిరంగంగానే MIM అధినేత అసదుద్దీన్ ఓవైసీతో ప్రకటన చేయించడం కానీ ఆ మజ్లిస్కి సంబంధించినటువంటి శ్రేణులు Congress తో కలిసి ప్రచారం చేయడంలో కానీ ఒక విజయం సాధించారని చెప్పాలి. ఇక్కడ BRS తోటి MIM అధినేత అసదుద్దీన్ ఓవైసీకి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. దానికి కేసీఆర్ తోటి ఆయనకు ఉండేటటువంటి వ్యక్తిగత పరిచయాలు కావచ్చు, సంబంధాలు కావచ్చు, కానీ ప్రభుత్వంతో పనులు ఉండడం వల్ల Congress కి మద్దతు ఇవ్వక తప్పనటువంటి పరిస్థితి MIM కు ఉంది. అందువల్లనే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress కు ఓటేయాలని అడగాలంటే BRS కు వ్యతిరేకంగా ఓటేయాలని అడిగే పరిస్థితి లేదు కనుక ఇక్కడ మాగంటి గోపీనాథ్ అభివృద్ధి చేయలేదు, పదేళ్ల పాటు అధికారాన్ని ఇచ్చినప్పటికీ మాగంటి గోపీనాథ్ అభివృద్ధి చేయలేదు, అందువల్ల ఆ కుటుంబానికి ఓటేయడం అనవసరం. ఇప్పుడు Congress నెగ్గిస్తే కనుక నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, అందువల్ల నవీన్ యాదవ్కి ఓటేయాలి అంటూ ఒక కొత్త రాగాన్ని MIM తీసుకుంది. ఎందుకంటే BRS మీద డైరెక్ట్గా అటాక్ చేయడానికి కానీ, కేసీఆర్ తోటి విరోధం పెట్టుకోవడానికి కానీ అసదుద్దీన్ ఓవైసీ MIM సిద్ధంగా లేదు. అందువల్ల Congress కి సపోర్ట్ చేయాల్సినటువంటి రాజకీయ అవసరం దృష్ట్యా Congress కి సపోర్ట్ చేస్తున్నప్పటికీ BRS ని మాత్రం టార్గెట్ చేయకుండా మాగంటి గోపీనాథ్ని టార్గెట్ చేస్తూ ఎమ్మెల్యే అవకాశాన్ని వినియోగించుకోలేదు. అదే కుటుంబం అదే ఎమ్మెల్యే మళ్ళీ వచ్చినట్టుగా ఉంటుంది కనుక అతనికి ఓటేయొద్దు, ఆమెకు ఓటేయొద్దు, Congress ని గెలిపించండి అంటూ చాలా మధ్య మార్గంగా అసదుద్దీన్ ఓవైసీ ప్రకటన చేశాడు. ఏదేమైనా మొత్తం అన్ని ఓట్లు ఒకవేళ అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి ఈ ప్రకటనలోనే కొంత సందిగ్ధత ఉన్నటువంటి నేపథ్యంలో MIM శ్రేణులు కావచ్చు, మైనారిటీ ఓట్లు కావచ్చు, పూర్తి స్థాయిలోనే Congress పడతాయా లేదా అనేది కొంత సందేహాస్పదమే. ఎందుకంటే డెబ్బై వేల ఓట్లు వరకు సాధించేటటువంటి సామర్థ్యము MIM కి ఇక్కడ ఉంది. అయితే ఎంత మేరకు ఇప్పుడు సక్సెస్ కాగలుగుతుంది MIM అధినేత చేసినటువంటి ప్రకటన, లేదంటే MIM అధినేత స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం చేస్తాడా, ప్రకటనకే పరిమితం అవుతాడా? ప్రచారం చేస్తే దాని ఫలితం వేరేగా ఉంటుంది. అందువల్ల అది ఒకవైపు అయితే BJP సమిష్టిగానే వెళ్ళబోతున్నాం, వర్గాలు ఏమీ లేవు అనే సంకేతం ఇవ్వడానికే Kishan Reddy కావచ్చు, Bandisanjay కావచ్చు, రామచంద్రరావు కావచ్చు, వీళ్ళంతా వచ్చి అభ్యర్థి చేత నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడం అనేది భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి తమ సిద్ధాంతాలు కావచ్చు. అంతేకాకుండా కేవలం తాము పోటీలో మాత్రమే ఉన్నాము, అండర్ డాగ్స్ అనే భావన రాకుండా యూపీ సీఎం ఆదిత్యనాథ్ని వీళ్ళంతా కూడా రంగంలోకి దింపడం ద్వారా ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులను కూడా తీసుకొచ్చి ఒకరోజు ప్రదర్శనలు, రోడ్ షోలు నిర్వహించడం ద్వారా చాలా సీరియస్ కంటెస్టెంట్స్, అంటే మేము కూడా నెగ్గడానికే పోటీ పడుతున్నాము, నెగ్గేంత బలం మాకుంది అనే భావనని తీసుకురావడానికి ముఖ్యమంత్రులను కూడా రంగంలోకి దింపేటటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీలో ఉందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మరో వారం పది రోజులు పోయేటప్పటికీ ఈ ప్రచార సరళి, లేదంటే తెర వెనుక వ్యూహాలు, బ్యాక్డోర్ పాలిటిక్స్, ఈ వీటన్నిటి యొక్క సమగ్ర స్వరూపం ఆవిష్కృతం అవుతుంది కనుక బలాలు ఏంటి, బలహీనతలు ఏమిటి అనేది స్పష్టమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే కనుక BRS ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వం రెండేళ్లలో ఇంకా అమలు చేయలేనటువంటి పథకాలు కావచ్చు, పూర్తి స్థాయిలో సంతృప్తినిచ్చే విధంగా పరిపాలన లేకపోవడం కావచ్చు, పెరిగిపోయినటువంటి కరప్షన్ కావచ్చు, ఇవన్నీ BRS కి ఒక ప్రధానమైనటువంటి ముడిసరుగ్గా మారుతూ ఉన్నాయి. ఎందుకంటే సెంటిమెంట్ ప్లస్ ప్రభుత్వ వ్యతిరేకత అనేది ప్రభుత్వంలో ఉండేటటువంటి గ్రూపులు ముఠాలు అనేటటువంటి BRS బలంగా మారుతుంటే, ప్రభుత్వానికి సంబంధించి చూస్తే కనుక కులాల వారి సమీకరణ కానీ, లేదంటే MIM సపోర్ట్ కానీ, అదే సమయంలో ప్రస్తుతం అధికారంలో ఉండడం వల్ల ఈ నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా తమనే ఆశ్రయించాలి, మీ ఎమ్మెల్యే ఉంటేనే ప్రభుత్వం వద్ద పనులు అవుతాయి అనేటటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్ గా చూసేటటువంటి కోణము, ప్రజలకి అవసరాలతో ముడిపడినటువంటి అంశాలు. కాబట్టి ఈ మూడు ఏంటంటే MIM సపోర్ట్ ఒకటి, కులాల వారీగా కార్పొరేషన్ చైర్మన్ని వాళ్ళని రంగంలో దింపి ప్రచారం చేయించడం ఒకటి, అధికారంలో ఉండడం ఒకటి Congress కి అడ్వాంటేజ్గా మారుతుంటే, భావోద్వేగాలు అంటే సెంటిమెంట్కి సంబంధించి ఒకటి, ప్రభుత్వ వ్యతిరేకత ఒకటి, ఇప్పటికీ కూడా అమలు చేయలేనటువంటి పథకాలు రెండేళ్లు గడిచినా కూడా ఇంకా ఒక్క అడుగు కూడా జూబ్లీహిల్స్కి సంబంధించి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అనేటటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి అభివృద్ధి లేకపోవడం అనేటటువంటిది BRS కి బలంగా కనిపిస్తుంది. ఇంకా అభ్యర్థుల ఇండివిజువల్ బలాల కంటే కూడా ప్రధానంగా వీటి మీద దృష్టి పెట్టారు. ప్రధాన పార్టీలు రెండింటికి సంబంధించి మూడింటికి సంబంధించి కూడా అభ్యర్థులకి ఈ నియోజకవర్గంతో విస్తృతమైనటువంటి పరిచయం ఉండడం వల్ల ఎప్పటికెప్పుడు వీళ్లే ఖచ్చితంగా పై చేయి సాధిస్తారని చెప్పేటటువంటి వాతావరణం అయితే కనిపించడం లేదు.